హాయ్ అండి, ఇంట్లోనే మంచూరియా ఎలాంటి సాసులు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. 2 కప్స్ వరకు క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్ వేసుకొని 1 కప్పు వరకు మైదా పిండి, పావు కప్పు వరకు కార్న్ఫ్లవర్ వేసేసుకొని వాటర్ వేసుకుంటూ పిండిని ఇలా తడుపుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని చిన్న పునుగుల్లాగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మాడకుండా లోపలి వరకు కూడా బాగా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ మొత్తం తీసేసి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పసుపు, గరం మసాలా, ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే టమాటా ప్యూరీ, దాంతోపాటు కొన్ని వాటర్ వేసేసుకొని ఇందులోనే ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను. టమాటాలోని పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చాక 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక మంచూరియన్ బాల్స్ కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మంచూరియన్ బాల్స్ గ్రేవీ మొత్తం డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొత్తిమీర వేసుకుంటే మంచూరియా అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.